మేము సువార్థికులుగా, సేవకులుగా, యేసుక్రీస్తు యొక్క శిష్యులుగా, ఆయన పనివారంగా మేము వచ్చి ఈరోజు ఆయన ప్రేరేపణను బట్టి, ఆయన యొక్క ప్రవచనాన్ని బట్టి, ఆయన యొక్క నడిపింపుని బట్టి మేము ఈరోజు మీ మధ్యలోకి రావడం జరిగిందమ్మా. ఈ మద్దులపల్లి గ్రామానికి మేము ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి యాభై కిలోమీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్ల నుంచి కూడా వచ్చాము మేము. కాబట్టి మీ అందరికి చెప్పేది ఏంటంటే, ఈ లోకము ఈ లోకము ఆశ గతించిపోతున్నది, కానీ దేవుని మాటలు విని దేవుని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు, ఆయన సన్నిధిలో ఆలకించేవాళ్ళు, ఆయన మందిరానికి వచ్చి ఆయన ప్రాధేయపడేవారు. మీరు ఎక్కడున్నా సరే అక్కడే మీరు మోకరించి ప్రార్థన చేసినప్పుడు, అయ్యా నిజమైన దేవుడా, సృష్టికర్త, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని ఆదుకొనుము, మా పాపాలు క్షమించుము, ఇదిగో మేము ఆజ్ఞను అతిక్రమిస్తున్నాం, మేము ఆజ్ఞాతిక్రమమే పాపం చేస్తున్నాం అయ్యా, అయ్యా నేను నీ మాట వింటాను తండ్రి అని ప్రాధేయపడినప్పుడు మిమ్మల్ని దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. ఆయన ఎంతో మంచి దేవుడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందుతున్న దేవుని మహిమ పొందలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మీరు అందరికీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఆయన యొక్క మతం గురించి మాట్లాడలేదు. ఆయన ఆయన మీలో ఉన్న పాపం తీసివేయడం కోసం ప్రభు ప్రత్యక్షమయ్యాడమ్మా. ఆయన మిమ్మల్ని ఏం కోరుకుంటున్నాడంటే మీ నుంచి ధనం కోరుకోవట్లేదు, మీ నుంచి ఇంకేమో కోరుకోవట్లేదు, ఆస్తి అంతస్తు అందచందాలు ఏమి కోరుకోవట్లేదమ్మా. మీ హృదయం మారాలని కోరుకుంటున్నాడు. ఒక తండ్రిని, ఒక తల్లి, ఒక తల్లిదండ్రుల్ని పిల్లలు అడిగితే ఎలా అయితే మనం ఇస్తామో పిల్లలకి, ఎలా అయితే మనం చింతిస్తామో పిల్లల గురించి, దేవుడు కూడా మీ అందరి కోసం చింతిస్తున్నాడు. మీ చింత యావత్తు నా మీద అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రజలారా, తల్లులారా, తండ్రులారా, సహోదరులారా, పిల్లలారా, ప్రతి వారులారా, యవనస్తులారా, వృద్ధులారా, మీ అందరికి దేవుడు తెలియజేస్తుంది ఏంటంటే, ఈ రోజు ఈ క్షణమే, మరలా ఈ రోజు పోతే మరలా రోజు లేదు, ఇంకో రోజు లేదు, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియట్లేదు. కాబట్టి నేడే రక్షించ రక్షణ పొందమని దేవుడు సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఆయన తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా ఉన్నాడు మన మధ్యలో. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో వారి మధ్యలో ఉంటానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మీరు కుటుంబంగా ప్రార్థన చేయండి. ఇద్దరు ముగ్గురు అంటే ఎక్కడో ఎవరో కాదమ్మా, ఇద్దరు ముగ్గురు అంటే ఒక కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు పిల్లల గురించి ఆయన చెప్పాడు, ఆ సంబోధన సంబోధించాడు. కాబట్టి మీతో ఏం చెప్తున్నామంటే, మేము సేవకులుగా ఈ ఆరుగురుగా మేము కూడా ఈ పది మందిగా కూడా వచ్చి మీకు ఏం చెప్తున్నామంటే, మీరు మోకరించి ప్రార్థన చేయండి. మీ బాధల కోసం ఆయనతో ప్రాధేయపడండి. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లలు ఎలా అయితే మాట్లాడుకుంటారో, వాళ్ళ బాధలు ఎలాగైతే తల్లిదండ్రులకి పిల్లలకి చెప్పుకుంటారో, అలాగే మన యేసయ్యతో కూడా చెప్పుకోమని దేవుడు సెలవిస్తున్నాడమ్మా. మీరు ఈ క్షణమందే ఒక్కసారి ఆయన రుచి చూసి తెలుసుకోండి, ఒక్కసారి ఆయన్ని వేడు.